Praise lord. ఈరోజు దేవుని వాగ్దానం హబక్కూకు గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనం. ఆ దర్శన విషయము నిర్ణయ కాలమున జరుగును, సమాప్తమగుటకై ఆతరపడుచున్నది, అది తప్పక నెరవేరును, అది ఆలస్యంగా వచ్చునను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును, జాగు చేయక వచ్చును. ఇది దేవాది దేవుడు హబక్కూకుతో మాట్లాడుతున్న మాట. ఎందుకంటే హబక్కూకు యొక్క హృదయంలో ఎన్నెన్నో ప్రశ్నలు, ఆ ప్రశ్నలో ఎక్కువ భాగం ఎందుకు అనే మాట ఎక్కువ మాట్లాడుతూ ఉన్నాడు. నేను ఎంతకాలం మొర్రపెట్టినా నువ్వెందుకు ఆలకించట్లేదు? దుర్మార్గులు వర్ధిల్లను చూసి వారిని ఎందుకు నువ్వు శిక్షించకుండా ఉన్నావు? అన్యాయం జరుగుతున్నా నువ్వెందుకు చూసి చూడనట్టుగా ఉంటున్నావు? ఈ 1వ అధ్యాయం చూసినట్లయితే ఎన్నెన్నో ప్రశ్నలు హబక్కూకు దేవుడి ఎదుట ఉంచినట్లుగా చూస్తున్నాం. అందుకే దేవాది దేవుడు హబక్కూకుతో మాట్లాడుతున్నాడు, నీవు పెట్టిన ప్రతి మొర్ర ఖచ్చితంగా నేను జవాబిస్తాను. అలాగే జరుగుతున్న ప్రతి కార్యాలకు కూడా నేను తప్పకుండా ఆ విషయంలో కలగజేసుకుంటాను. ఇది దేవుని యొక్క జవాబు. దేవుడు చేసే ఆలస్యాల వెనక చాలా కారణాలు ఉంటూ ఉంటాయి. హబక్కూకు వలె మనం కూడా ఎందుకు అనే ప్రశ్నను చాలాసార్లు ప్రభు సన్నిధిలో వేస్తూ ఉంటాం కదా. ఎందుకంటే మనకు ఆలస్యం నచ్చదు. ప్రార్థన చేసిన వెంటనే జవాబులు ఖచ్చితంగా రావాలి అని కోరుకుంటాం. జవాబు ఆలస్యమైనప్పుడు మనకు చాలా బాధగా ఉంటుంది. దేవుడు నా ప్రార్థనను ఎందుకు ఆలకించట్లేదు, నేను ఎంతో కాలంగా మొరపెడుతున్నాను, దీనికి జవాబు ఇవ్వట్లేదు, ఈ కార్యం నెరవేర్చట్లేదని బాధపడిపోతూ ఉంటాం. మనమందరం కూడా మనం అనుకున్న వెంటనే కార్యాలు జరిగితే బాగుంటుందని కోరుకుంటాం. వివాహ వయసు వచ్చిందనుకోండి, వెంటనే వివాహం జరిగిపోతే చాలా సంతోషం. అదే ఆలస్యమైపోతే చాలా బాధ. చదువు అయిపోయిన వెంటనే ఉద్యోగం వస్తే సంతోషం, పెట్టిన వెంటనే వ్యాపారం దీవించబడితే సంతోషం, ఉద్యోగంలో వెంటనే ప్రమోషన్ వస్తే సంతోషం, చేస్తున్న పరిచర్య వెంటనే వృద్ధి చెందితే సంతోషం, వివాహమైన వెంటనే గర్భఫలం వస్తే సంతోషం. ఆలస్యం లేకుండా జరిగినప్పుడు మనకి చాలా సంతోషంగా ఉంటుంది. అయితే మన జీవితాల్లో మనం కోరుకున్న విధంగా వెంటనే కార్యాలు జరగకపోవటం చూసి చాలా బెంగపడిపోతూ ఉంటాం, బాధపడిపోతూ ఉంటాం, దేవుణ్ణే ఎందుకు అనే ప్రశ్న వేస్తూ ఉంటాం. అయితే ఆనాడు హబక్కూకుతో మాట్లాడిన మాటే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో కూడా మాట్లాడుతున్నాడు. దేవుని ఆలస్యాల వెనక చాలా గొప్ప కారణాలు ఉంటాయండి.
చూడండి, మార్తా మరియ యొక్క ప్రియమైన సహోదరుడు చనిపోయి సమాధి చేయబడిన తర్వాత కూడా యేసయ్య రాలేదు. 4 దినాలైన తర్వాత వచ్చినప్పుడు మార్తా మరియా అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, నువ్వెందుకు రాలేదయ్యా? నువ్వు వచ్చుంటే నా తమ్ముడు బ్రతికి ఉండేవాడు కదా అని అడుగుతున్నారు. అయితే ఆ ఆలస్యం వెనక కూడా యేసయ్యకు ఒక ప్రధానమైన ఉద్దేశం ఉంది. ఒకవేళ అతడు వ్యాధితో ఉన్నప్పుడే వచ్చి బాగు చేస్తుంటే దేవుని యొక్క నామ మహిమ అక్కడున్న అనేక మంది ప్రజలు తెలుసుకోలేకపోయేవాళ్ళు. కానీ అసాధారణమైన కార్యమైన ఆ సమాధిలో నుంచి 4 దినాల తర్వాత లాజరు తిరిగి లేవటం చూసి అనేక మంది దేవుణ్ణి మహింపరిచారు, యేసయ్యని విశ్వసించారు. కాబట్టి దేవుని యొక్క ఆలస్యంలో చాలా గొప్ప కారణాలు ఉంటాయండి. అది నీకు నాకు అర్థం కాకపోవచ్చు. ఆలస్యమైపోయినంత మాత్రాన జరగదని కాదు. కొన్నిసార్లు చూడండి, ఉద్యోగం చేస్తున్నప్పుడు జీతాలు ఆలస్యమైపోతూ ఉంటాయి. అప్పుడు చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే మనకున్న ఖర్చులను బట్టి తొందరగా వస్తే బాగుండని కోరుకుంటాం. జీతం రావడం ఆలస్యమైపోతుందేమో కానీ అది రాకుండా ఆగిపోదు కదా. అలాగే నీ జీవితంలో ఇప్పటి వరకు ఏ ప్రశ్నలతో ఉన్నావో ఆ ప్రశ్నలన్నిటికీ జవాబుగా ఈరోజు దేవుడు నీకు ఈ వాగ్దానం ఇస్తున్నాడు. నీవు కోరుకున్నది, నువ్వు ప్రార్థన చేస్తుంది, నువ్వు పొందాలనుకున్నది తప్పకుండా దేవుడు నీకు ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఆలస్యంగా వచ్చినా కూడా దాని కొరకు కనిపెట్టు అని చెప్తున్నాడు. చాలామందికి కనిపెట్టే అనుభవం లేక, దేవుడు చేసే వరకు ఆగలేక వారి జీవితాల్లో పొందవలసిన కార్యాలు పొందలేకపోతున్నారు. అయితే ఈరోజు కనిపెట్టే మనసు గనక నీకున్నట్లయితే, ఆలస్యంలో దేవుని ఉద్దేశాలు గొప్పవనే సంగతి గనక నువ్వు గుర్తించగలిగితే, దేవుడు ప్రతిదీ కూడా సరి అయిన సమయంలో జరిగిస్తాడు అనే నమ్మకాన్ని గనక నువ్వు కలిగి ఉండినట్లయితే, ఈరోజు ఈ వాగ్దానాన్ని బట్టి నువ్వు ధైర్యం కలిగి ఉండు. మన గడియారాల్లో ముళ్ళులు సమయాన్ని తప్పుగా చూపిస్తాయేమో కానీ దేవుని గడియారంలో ముళ్ళు మన పనుల విషయమై ఖచ్చితంగా కరెక్టైన సమయానికి జరిగించే విధంగా ఏర్పాటు చేయబడింది. ఒక సెకండ్ ముందు కానీ ఒక సెకండ్ వెనక కానీ ఆయన కార్యాలు ఉండవు. సరి అయిన సమయంలో దేవుడు మన జీవితంలో కార్యాలు జరిగిస్తాడు. కాబట్టి ఈ మాటను బట్టి నువ్వు విశ్వసించి ధైర్యం కలిగి ఉండు. ఆలస్యమైపోతుందని బాధపడకు. ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టు. ప్రభువా, నీవు నా జీవితంలో జరిగించే కార్యం కొరకు ఎదురు చూసే మనస్సును, పొందుకునే మనస్సును నాకు ఇవ్వు ప్రభువా అని దేవుణ్ణి అడుగు. దేవుని అత్యున్నతమైన, ఉత్తమమైన, మేలైన, ఆశీర్వాదకరమైన, యోగ్యమైన కార్యాలను పొందుతావు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయనా. ఈరోజు ఎంతమంది బిడ్డలు ఎందుకు నాకు ఈ పరిస్థితి, ఎందుకు నా జీవితంలో అనే ప్రశ్నతో ఎంతమంది ఉన్నారో వారందరి జీవితాల్లో ఈరోజు ఒక అద్భుతమైన వాగ్దానం ఇచ్చారు.
ఆలస్యం అవుతుందేమో కానీ ఖచ్చితంగా జరిగిస్తానని ఈరోజు మాటిచ్చారు గనక వారి జీవితాల్లో కార్యాలు నెరవేర్చి వారందరినీ దీవించి వారి ప్రతి పనుల విషయంలో సహాయం చేసి బ్లెస్ చేయమని ప్రార్థన చేస్తున్నాం. కుటుంబాలకు రక్షణ దయచేయండి, కుటుంబంలో సమాధానం దయచేయండి, బిడ్డలను దీవించండి, వారు చేస్తున్న పనులను దీవించండి. ప్రభు, వారు దేని కొరకు ఎదురు చూస్తున్నారో ఆ కార్యాలు నెరవేర్చండి. ఈరోజు ఎంతమంది పుట్టినరోజులు నాయన వివాహ దినాలు జరుపుకుంటున్నారో ప్రతి ఒక్క కుటుంబాన్ని, ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.